అందరికీ శరణార్థి. బండారు బలగానికి శివశక్తులందరికీ ముందుగా నా యొక్క శరణార్థి. మనకు కూడా పడుతుంది. అందరికీ శరణార్థి. బండారు బలగానికి శివశక్తులందరికీ ముందుగా నా యొక్క శరణార్థి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆ మల్లన్న ఆశీస్సులు, ఆ ఎల్లమ్మ ఆశీస్సులు, ఆ శివయ్య ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, నేను ఒక గుడికి, శివాలయం అయితే వెళ్ళడం జరిగింది. అది ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి ఉన్న టెంపుల్ అంట అది. కాబట్టి అక్కడ ప్రకృతి ఇట్లా, అక్కడ చెట్లు అవన్నీ ఇట్లా చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి. అక్కడ స్వయంగా వెలిసిందంట దేవుడికి ఇట్లా. కాబట్టి అక్కడ నిత్యం ఎండాకాలం కానీ, చలికాలం కానీ, వానాకాలం కానీ నిత్యం వాటర్ అనేవి వస్తూనే ఉంటాయంట అక్కడ. కాబట్టి అక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది ప్లేస్ ఇట్లా, ఎవ్వరు లేదు అక్కడ. అక్కడ ఇట్లా మొత్తం వ్యూ ఇట్లా నచ్చింది. అది చూపియాలి, చూపియాలి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఇక్కడ దేవరకొండ దగ్గరలో ఉన్నది అది దేవరచర్ల అని చెప్పేసి. కాబట్టి ఇక్కడ దేవరకొండ దగ్గర పక్కల ఉన్న వాళ్ళు ఇట్లా వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవాలి అని నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా పురాతనమైన గుళ్ళు చాలా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళు ఇట్లా ఎవరు లేరు. ఫస్ట్ ఏంటంటే అక్కడ గుడి ఉందని చెప్పి ఎవరికి తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడికి పాత గుళ్ళలకు ఇట్లా ఎవరు వెళ్ళరు కాబట్టి ఇక్కడ గుడి ఉందని చెప్పి ఎవరు చెప్పరు, అక్కడికి కూడా ఎవరు వెళ్ళరు. కాబట్టి అక్కడ ఆ గుళ్ళు అనేవి బడవ పడ్డట్టు అయిపోతుంది. కాబట్టి దాని గురించి నేను ఈ వీడియో తీసి, అక్కడికి నా వీడియో చూసి ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు పోయినా కానీ నాకు చాలా సంతోషం. కాబట్టి ఒక దేవరకొండ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మన తెల్లారిపల్లి పక్కల ఉన్న దేవరచర్ల దగ్గర ఈ శివాలయం అయితే ఉన్నది. అక్కడ వ్యూ గిట్లా ప్రతి ఒక్క ప్లేస్ గిట్లా చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఇంకా అదంతా వ్యూ నేను పోయే వే గిట్లా అంతా చూపిస్తా, ఒకసారి చూడండి. చూడండి, అక్కడ దగ్గర పక్కల వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. అక్కడ ఒక 10 నిమిషాలు కూర్చోండి, చాలా మంచిగా ఉంటుంది చెట్లలో, కాబట్టి కూర్చోండి. ఇక సరే మరి పోదామా మరి? చుట్టూ గిట్లా చెట్లు చూడండి ఒకసారి, చాలా మంచిగా ఉంటాయి చెట్లు గిట్లా, ఫుల్ చెట్లు ఉంటాయి. ఆ చెట్ల మధ్యలో నుంచి ఈ దారి నుంచి పోవాలన్నమాట. గుట్ట పైకి ఉంటుంది, గుట్ట పైకి పోయి దర్శనం చేసుకోవాలి. ఈ వేళ పోతుంటే కూడా పుట్ట కూడా ఉంటుంది అనమాట, పుట్టలు గిట్లా ఉంటాయి. ఆ పుట్టల దగ్గర గిట్లా పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని అక్కడ కొబ్బరికాయ గిట్లా కొట్టేటోళ్ళు కొట్టి పైకి వెళ్ళి శివయ్యని దర్శనం చేసుకుంటారు అనమాట. ఒకసారి చూడండి వ్యూ గిట్లా మొత్తం చూడండి ఎట్లా ఉన్నది ఏం సంగతి.
ఇక గుడి దగ్గరికి అయితే వచ్చినాం. ఇక ఆడ జెండాలు కనిపించేది మొత్తం ఇంకా అక్కడ టెంపుల్ అన్నమాట. ఇక ఎప్పుడు ఆ రాళ్ళ మీద ఆ వాటర్ అనేవి వస్తూనే ఉంటాయి ఎప్పుడు. ఇవన్నీ మొత్తం పెద్ద పెద్ద బండరాళ్ళు. ఇక్కడికి ఎవ్వరు రాక ఇక్కడ ఎక్కువ పబ్లిక్ ఉండరు. ఓన్లీ తొలి ఏకాదశికి మాత్రమే ఇక్కడికి వెళ్తారు. కాబట్టి ఇక్కడ పోవడానికి వేగిట్లా చేపించారు, తొలి ఏకాదశి రోజు వస్తారని చెప్పి. మిగతా టైమ్స్లో ఇక్కడ ఎవ్వరు ఉండరు. ఇగో ఇక్కడ పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి. ఇవన్నీ గుట్ట మధ్యలో ఉంటుంది, లోయలు ఉంటాయి. ఆ లోయలు మొత్తం అన్నీ దాటుకొని ఇటు కొంచెం ముందుకు నడుచుకుంటూ రావాలి. నడుచుకుంటూ వచ్చిన తర్వాత పైన ఈ టెంపుల్ ఉంటుంది. ఆ గుడిలో, గుడి లోపల మాత్రం ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటాయి. ఎప్పుడు ఎనీ టైం 24 అవర్స్ వస్తూనే ఉంటాయి ఆ వాటర్ గిట్లా. ఈ గుడి సైడ్ ఎమ్మటి అక్కడ కూడా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మీకు ఈ కనిపిస్తున్న వాటర్ వచ్చేసి టెంపుల్ కింద ఉంటాయి అన్నమాట. ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదానం అయితే ఉంటుంది ఏకాదశికి. కాబట్టి అక్కడ అన్నం తిన్న వాళ్ళు వచ్చి ఇక్కడ నీళ్ళు తాగేది. ఇప్పుడు మీకు చూపించిన వాటర్ అయితే తాగేది. కాకపోతే అక్కడ కాళ్ళు చేతులు కూడా కడిగి అక్కడ వాటర్ అనేవి ఖరాబ్ అయినాయి. కాబట్టి అక్కడ ఎవరు వాటర్ తాగట్లేరు ఇప్పుడైతే ప్రజెంట్. ఇక్కడ మొత్తం ఇగో ఇక్కడ మీకు కనిపిస్తున్న ఇదంతా లోయ అన్నమాట. అక్కడ ఇది వచ్చేసి లాస్ట్ వ్యూ గుడి లోపల మొత్తం. ఇగో చూస్తురు కదా, మొత్తం ఇక గుడి లోపల వాటరే, వాటర్ వస్తూనే ఉంటాయి ఎప్పుడు. అక్కడ ఇగో బకెట్ కూడా పెట్టారు. నల్ల ఇప్పితే ఎట్లా వస్తాయో నీళ్ళు అట్లా వస్తూనే ఉంటాయి ఎప్పుడు. ఇగో శివయ్యని అయితే ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోరు. ఆ శివయ్యని చూపిస్తున్నా, ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోరు. ఆ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉన్నదో అది కోరుకోరు. ఏమన్నా చిక్కు చీదలు ఉన్నా, ఎవరికి ఏదన్నా శని ఉన్నా కానీ తొలగిపోవాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, నేను పోయి దర్శనం చేసుకున్న ఎంత పుణ్యం వచ్చిందో, నా వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా అంత పుణ్యం రావాలి, అంత భాగ్యం కలగాలి అని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వ్యూ వచ్చేసి గుడి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అగో చూస్తురు కదా, అక్కడ వాటర్ పడుతున్నాయి. అట్లా పైనుంచి ఇక్కడ ప్రతి ఒక్క దగ్గర ఇంక అట్లనే వాటర్ పడుతూనే ఉంటాయి అన్నమాట. ఇక ఈ వీడియో అయితే లాస్ట్ క్లిప్ అనమాట, ఇది ఎండ్ అయిపోతుంది. మళ్ళా ఇంకో వీడియో తోటి, ఇంకో గుడితోటి మీ ముందుకు వస్తా. నన్ను అందరికీ సెలవు.